నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వంట గ్యాస్, చమురు ధరలను పెంచి దేశ ప్రజలను ప్రధాని మోదీ వంచించారని, పేదలపై పన్నులు పెంచుతూ సంపన్నులకు రాయితీలు ఇస్తూ నరేంద్ర మోదీ నయవంచన పాలన చేస్తున్నాడని సిపిఐ మాస్లైన్ ఆర్మూరు డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ తీవ్రంగా విమర్శించారు. బుధవారం నాడు కేంద్రం ప్రభుత్వం పెంచిన చమురు ధరలు, వంట గ్యాస్ ధరలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్త ఆందోళనలకు సిపిఐ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిరికొండ మండల కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు.
చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా అమలు చేసే దిశగా ఈరోజు ప్రయత్నం చేస్తుంది. ఎవరికి కూడా సబ్సిడీ డబ్బులు రావడం లేదు, వీటి మీద మాట్లాడట్లేదు. తక్షణమే వీటన్నిటి సరి చేయకపోతే రాబోయే కాలంలో అట్లాగే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇకనైనా నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి గారు మేలుకొని ప్రజల మీద ధరలు మోపే ఆలోచన విరమించుకొని కుబేరుల దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని తీసుకొచ్చి పంచుతానన్నటువంటి నీ మాట ఏమైంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపున కులాలు మతాలను విడదీసి రాజకీయం చేస్తూ ప్రజలపైన భారం మోపుతున్నటువంటి మోడీ, నీ ఆటలిక చెల్లవు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఖచ్చితంగా నీకు కర్రు కాల్చి వాత పెడతారని చెప్పేసి కూడా సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.